సి బెలగల్ మండలంలోని సంగాల గ్రామం దగ్గర ఉన్న కంబదూరు శ్రీ విఘ్నేశ్వర ఎత్తిపోతల పథకాన్ని కోడుమూరు ఎమ్మెల్యే బొగ్గుల దస్తగిరి బుధవారం ప్రారంభించారు. ఈ కార్యక్రమానికి ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్ కె నాగార్జునరావు హాజరయ్యారు. ముందుగా సంగాల గ్రామానికి చేరుకున్న ఎమ్మెల్యే దస్తగిరికి గ్రామ నాయకులు పూలమాల వేసి సత్కరించి ఘన స్వాగతం పలికారు. అనంతరం తుంగభద్ర నదికి జలహారతి ఇచ్చి ఎత్తిపోతల పథకాన్ని ప్రారంభించి రైతులకు అంకితం చేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ ఎత్తిపోతల పథకం కింద ఉన్న దాదాపు 2270 ఎకరాలకు సాగునీరు అందించనుంది. ఈ కార్యక్రమాన్ని నా చేతుల ద్వారా ప్రారంభించడం ఆనందంగా ఉందని, రైతులకు పంటలు పండి సుభిక్షంగా ఉండాలని ఆశాభావం వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో విఘ్నేశ్వర ఎత్తిపోతల పథకం చైర్మన్ ఎం సత్యనారాయణ రెడ్డి, రాముడు, సర్పంచ్ చిన్న ఈరమ్మ, యాకోబు, K Lakshmikanth, Gajendra Reddy, BK Raghu, Bisanna, doctor Thimmappa, Polakal Amarnath, C Belagal Dhanunjay, MPTC Eeranna, వివిధ గ్రామాల సర్పంచులు, భారీ సంఖ్యలో రైతులు, తెలుగుదేశం నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఓం సుముఖాయ
కొంచెం.
ఓం సుముఖస్యేకదంతస్య కపిలో గజగణికः లంబోదర శుక్రో విఘ్నరాజో గణాధిపః ధూమకేతుర్గణాధ్యక్షో ఫాలచంద్రగజాననః షోడశైతాని నామాని సుఖై శ్రీమన్మహాగణాధిపతే నమః. ఓం సుముఖాయ నమః. ఓం ఏకదంతాయ నమః. ఓం కపిలాయ నమః. ఓం గజగణికాయ నమః. లంబోదరాయ నమః. వికటాయ నమః. విఘ్నరాజాయ నమః. ధూమకేతవే నమః. గణాధ్యక్షాయ నమః. ఫాలచంద్రాయ నమః. హేరంబాయ నమః. స్కందపూజాయ నమః. సాక్షిపణతే నమః. రత్నగణపతే నమః. శ్రీ వరసిద్ధి వినాయక స్వామి దేవతాభ్యో నమః. పుష్పం వేద పుష్పాన్ పూర్వాన్ భవతి యా ఏవం వేద యోపామాయతన వేద లక్ష్మీ విగతే స్థాపిత హేమకుంభే లక్ష్మీ క్షీరసంతన్య శ్రీరంగధామేశ్వరి దాసీ భూసమస్త దేవతాం లోకైక దీపాంకురం శ్రీమన్మందకటాక్ష లబ్ధవదేంద్ర గంగాధరం తాం త్రైలోక్యం కుటిమినీం సరిసిదాం వందే ముకుంద ప్రేమ ధూపాగ్రాప దీపం అర్తుద ప్రసాసిద్ధతో. పుష్పం వేద పుష్పాన్ ప్రజవాన్ భవతి యా ఏవ దేవగతే స్థాపిత హేమకుంభై వ్యాసో విపులకటే తటే పద్మపత్రాయతాక్షి శ్రీమన్మహాదేవాయ నమో వామదేవాయ నమో జ్యేష్ఠాయ నమః శ్రేష్ఠాయ నమః కళాయ నమః కళవికరణాయ నమః బలాయ నమః బలప్రదాయ నమః సర్వభూత మనోన్మనాయ నమః. సర్వభూత మనోన్మనాయ నమః. శ్రీ భవానీ శంకర స్వామి దేవత పరిపూర్ణ అనుకూలత ఫలప్రసాదితో పవిత్ర తుంగభద్రా నది క్షేత్రేణ అనుకూలత ఫలప్రసాదిరస్తు. సమస్త సర్వజన సుఖినో భవంతు. వ్యవసాయ కర్షక అనుకూలత సిద్ధ్యర్థం సస్య అభివృద్ధ్యర్థం గంగాదేవత అనుకూలత ప్రసాద సిద్ధిరస్తు. ఫలోదకేన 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 యా ఫలి నీర్యా ఫల పుష్పాణి స్థానో మంత్రంచ సహ ఫలోదాయ సర్వభూత మనోన్మనాయ నమః. అఘోరేభ్యో రతఘోరేభ్యో ఘోర్ఘోర్భ్యः సర్వేభ్యో సర్వేభ్యో నమః సద్రూపభ్యో నమః. ఓం ధ్రువంతే రాజా ధ్రువంతే వరుణోపదే అగ్నిచ రాష్ట్రం భారతాద్రహం సుమూర్తకలేగణానాం సూర్యాధీనాం అత్యంత అనుకూలత ప్రసాద సిద్ధిరస్తు. ఓం లక్ష్మీ దివదే స్థాపితే హేమకుంభే వ్యాసాప్లగడే పద్మత్రాటాక్షే ధన్వాయో ధన్రోపస్తే వన్యతోభో సోమం పిబ సోమతో నక్రోధ న లోభో న శ్మామతే బహుపుణ్యానాం భక్తానాం శ్రేషోక్తం జపేసన రోహంతు సర్వేదానాం స్థాపితే హేమకుంభే శ్రీ యంత్ర దేవతాభ్యో నమః. యంత్ర రాజాయ యంత్ర రాజాయ ధీమహి తన్నో యంత్ర ప్రచోదయాత్. జల దేవత అనుగ్రహ సిద్ధిరస్తు. జయ లక్ష్మీ రమణ గోవింద గోవింద, ఇందిరా రమణ వరద గోవింద గోవింద. జయ నమః పార్వతీ పతరర్ మహాదేవ్ శంభో శంకర. ఓం తద్బ్రహ్మ ఓం తద్వాయు ఓం తదాత్మ ఓం తత్సత్యం ఓం తత్పరో నమః. ఓం అంతఃశుషం విఘ్నస్తం వట్టారస్త్వం ఇంద్రస్త్వం రుద్రస్త్వం ప్రజాపతే అమృతం బ్రహ్మ భోగో శ్రీశానాం సర్వవిద్యానాం బ్రాహ్మణాధిపతి బ్రహ్మ అస్తో సదాశివో అస్తో సదాశివో. ఓం ఓం రాజాదిరాజాయ ప్రసన్న సాహినే నమో నమో యస్మాయ కుర్మహే సమే కామం యాని కాని పాపాని జన్మాంతరాణి తాని తాని ప్రణశ్యంతి ప్రదక్షిణం పదే పదే. అపోహం పాపాత్మ పాప సంభవ ప్రమేకపదే అన్యతాశరణస్య కారణ భావేన రక్ష రక్షో పరమేశ్వర రక్ష రక్షో పరమేశ్వర. శతమానం భవతి శతాయుష పురుషేంద్ర ఆయుష్యేంద్రియ విసిద్ధనం ధాన్యం భవతులాదనం సంశాభివృద్ధిరస్తు గోత్రాభివృద్ధిరస్తు దినదిన అభివృద్ధిరస్తు మనోవాంఛాఫల సిద్ధిరస్తు సర్వే జన సుఖినో భవంతు.